కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో కాకినాడ సినిమా రోడ్ పద్మనాభ ఫంక్షన్ హాల్లో డిసెంబర్ ముప్పై ఒకటిన వాచ్ నైట్ సర్వీస్ మరియు జనవరి ఒకటిన నూతన సంవత్సర ఆరాధన ఘనంగా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా జాన్సన్, జయరాజు, అనిల్, రామిరెడ్డి, భద్రం, రవీంద్ర తదితరులు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటలకు మొదటి ఆరాధన, తొమ్మిది గంటలకు రెండవ ఆరాధన, పన్నెండు గంటలకు మూడవ ఆరాధన, రాత్రి తొమ్మిది గంటలకు వాచ్ నైట్ సర్వీస్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అలాగే నూతన సంవత్సరం పురస్కరించుకుని ఒకటవ తేదీ ఉదయం కూడా నాలుగు ఆరాధనలు జరుగుతాయని తెలిపారు. ఈ ఆరాధనలో దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ దైవ సందేశం అందిస్తారని, ఆసక్తి గల వారు పాల్గొని దైవ ఆశీర్వాదాలు పొందాలని కోరారు.
ప్రభు పేరట మీ అందరికీ సలోం. సలోం అనగా మీకు సమాధానం కలుగును కాకని అర్థం. కాకినాడ పట్టణంలో దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ద్వారా కల్వరి మందిరం ప్రారంభించబడింది. ఆ మందిరంలో రేపు ఈ సంవత్సరం చివరి రోజు మూడు ఆరాధనలు జరుగుతున్నాయండి. ఉదయం ఆరు గంటలకు, తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు. స్థలము Padmanabha function hall, cinema theatre road, Mayuri cinema talkies పక్కన. ప్రతి ఒక్కరు గమనించాలి. అదేవిధంగా సాయంత్రము ఈ సంవత్సరం చివరి రోజు మరి వీడుకోలు పలుకుతూ నూతన సంవత్సరం మనందరం ప్రవేశించాలని దైవజనులు వాక్యం ద్వారా మనందరూ ఆత్మీయంగా బలపడుతూ మరి మన యొక్క సమస్తమును విడిచిపెట్టి నూతన సంవత్సరంలోకి నూతన హృదయంతో నూతన సంతోషంతో ప్రవేశిద్దాం. వాచ్ నైట్ సర్వీస్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. అదేవిధంగా నూతన సంవత్సరం మొదటి రోజు మరి దేవుని సన్నిధి మనం అందరం గడపాలని దైవజనుల వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపడాలని మనవి చేస్తున్నాం. ఉదయం ఆరు గంటలకు, తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు, అదేవిధంగా సాయంత్రము ఆరు గంటలకు నాలుగు ఆరాధనలు జరుగుతాయండి. మధ్యాహ్నము మరి మూడవ ఆరాధన అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది దైవజనుల ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఆత్మీయంగా దీవించబడాలని మరి మీరందరూ ప్రేమతో మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తున్నాము. మీ అందరికీ ప్రభుపేట సలోం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిదవ రోజు కొనసాగిన అంగన్వాడీల నిరసన దీక్షలు. న్యాయమైన తమ డిమాండ్లు పరిష్కరించాలని కాకినాడ ఎంపీ వంగా గీత నివాసం ముట్టడి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తానని హామీ. జనవరి మూడున కాకినాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన. వివిధ శాఖల అధికారులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా.
కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో కాకినాడ సినిమా రోడ్ పద్మనాభ ఫంక్షన్ హాల్లో డిసెంబర్ ముప్పై ఒకటిన వాచ్ నైట్ సర్వీస్ ఆరాధన. జనవరి ఒకటి సహా ప్రతి ఆదివారం నాలుగు ఆరాధనల్లో బ్రదర్ సతీష్ కుమార్ వాక్య పరిచర్య చేస్తారన్న నిర్వాహకులు జాన్సన్, జయరాజు, అనిల్, రామిరెడ్డి భద్రం, రవీంద్ర తదితరులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.